జై శ్రీరామ్. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు మొత్తం పదకొండు ప్రెడిక్షన్స్ అనేవి ప్రూవెన్ అయ్యాయి. మరియు నా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను క్రింద డిస్క్రిప్షన్లో. ఇది నిజమా కాదా అనుకుంటే కనుక ఈ పదకొండు ప్రెడిక్షన్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు చెక్ చేసి నిజమైతేనే నా వాట్సాప్ గ్రూప్ లింక్ని యాడ్ అవ్వండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రం వాళ్ళందరికీను నేను చెప్పే మాస ఫలితాలు వర్తిస్తాయి. ఈ మాసంలో లగ్నాధిపతి అయిన బుధుడు రెండవ స్థానానికి వెళ్ళబోతున్నారు పదవ తారీఖు నుంచి. పదవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్య సమయంలో బిజినెస్ పరంగా పెట్టుబడి అనేది ఎక్కువ పెట్టండి, మంచి డెవలప్మెంట్స్ అంటూ ఉంటాయి. రెండవ స్థానంలో సూర్యుడు నీచపడబోతున్నారు పదిహేడవ తారీఖు నుంచి. దాని మూలంగా కుటుంబ పరంగా ఇబ్బందికరంగా ఉండబోతోంది. సూర్య అష్టకాన్ని చదువుకోండి, మంచి డెవలప్మెంట్స్ అంటూ ఉంటాయి. సప్తమ స్థానంలో రాహు ఉన్నారు. రాహు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు మూడో వ్యక్తి మూలంగా మ్యారేజ్ పరంగా మాత్రం బ్రేకప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం జాగ్రత్త అంటూ ఎక్కువ తీసుకోండి. లవర్స్కి మాత్రం ఈ మాసం అనేది అస్సలు అనుకూలించడం లేదు, మీకు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము మరియు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, మంచి డెవలప్మెంట్స్ అంటూ ఉంటాయి. కెరియర్ పరంగా మాత్రం ఈ మాసం అనేది చాలా అనుకూలంగా ఉండబోతోంది. విదేశాలు వెళ్ళాలనుకుంటే కనుక ఈ మాసం అనేది చాలా అనుకూలమైన వాతావరణంగా ఉండబోతోంది. మీకు వీసా ఇంటర్వ్యూ క్లియర్ చేయడం కూడా జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంటారు. కెరియర్ పరంగా ఇంకా మంచి డెవలప్మెంట్స్ కావాలనుకుంటే కనుక విష్ణు సహస్రం పారాయణం చేస్తే కనుక మంచి డెవలప్మెంట్స్ అంటూ ఉంటాయి. కుజుడు కర్కాటక రాశిలో నిజపడతారు. కర్కాటక రాశిలో కుజుడికి బలం అంటూ తక్కువగా ఉంటుంది. ఈ మాసంలో కనుక మనీ కనుక ఎవరన్నా అప్పుగా ఇస్తే కనుక అవి తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. జాగ్రత్త అంటూ ఎక్కువ తీసుకొని మనీ పరంగా మాత్రం ఇరవై తారీఖు నుంచి మాత్రం. మీ భవిష్యత్ వివరాల కోసమై Hln Jyothishalayam సంప్రదించండి. రెండు వేల ఇరవై నాలుగు భారత్ ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ రీ ఎలక్ట్ అవుతాడని చెప్పి నేను మార్చ్ రెండు వేల ఇరవై రెండులో చెప్పడం జరిగింది. అది ఈ నెల ప్రూవ్ అయ్యింది. Thanks for watching this video. Please like, share and subscribe my channel.